అనుకోకుండా శ్రీలంక సముద్ర జలాల్లో ప్రవేశించి గత ఆరు నెలలుగా అక్కడ జైల్లో మగ్గుతున్న జిల్లాకు చెందిన మత్స్యకారులు తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. ఈ మేరకు శ్రీలంకలోని భారత ఎంబసీ కార్యాలయం నుంచి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు కార్యాలయానికి శుక్రవారం సమాచారం అందించారు. శ్రీకాకుళం రూరల్ మండలం పెదగనగల్లవానిపేటకు చెందిన మత్స్యకార యువకులు దాసర వెంకయ్య, గనగల్ల కొర్లయ్య ఉపాధి నిమిత్తం జూన్ ఏడున చెన్నైకి వలస వెళ్లారు. అక్కడి నుంచి జూన్ ఇరవై ఐదున మొత్తం ఎనిమిది మందితో కలిసి బోట్లో సముద్రంలోకి వేటకు వెళ్లారు. అయితే సరిహద్దులు తెలియక శ్రీలంక సముద్ర జలాల్లోకి ప్రవేశించడం, ప్రమాదవశాత్తు మరో బోటును ఢీకొట్టడంతో అక్కడి కోస్ట్ గార్డు పోలీసులు అరెస్టు చేశారు. దీనిపై పదిహేను రోజుల తర్వాత కర్ణాటకకు చెందిన మత్స్యకార సంఘానికి విషయం తెలియగా వారు బాధిత కుటుంబాలకు సమాచారం అందించారు. దీంతో స్థానిక నాయకులు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ తదితరులు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు దృష్టికి సమస్యను తీసుకువెళ్లారు. జిల్లాకు చెందిన ఇద్దరు మత్స్యకారులు అనుకోకుండా శ్రీలంక కోస్ట్ గార్డుకు చిక్కుకోవడంతో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్ వెంటనే స్పందించారు. బాధిత కుటుంబాలకు బియ్యం, రేషన్ సరుకులు అందజేశారు. అలాగే విదేశాంగ శాఖ మంత్రి ఎన్ జయశంకర్ను కలిసి మత్స్యకారులను స్వదేశానికి చేరుకునేలా చొరవ చూపాలని కోరారు. అలాగే భారత ఎంబసీకి సమాచారం అందించారు. ఈ మేరకు జరిగిన సంప్రదింపులు కొలిక్కి రావడంతో గంగపుత్రులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అంగీకరించింది. కోర్టులో న్యాయ ప్రక్రియ పూర్తయిన కొద్ది రోజుల్లోనే మత్స్యకారులను ముందుగా కొలంబోకు, అక్కడి నుంచి విమానంలో స్వదేశానికి చేర్చనున్నట్లు సమాచారం అందించారు. దీనిపై బాధిత కుటుంబ సభ్యులు, పెదగనగల్లవానిపేట నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. దీనిపై చొరవ చూపిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, విదేశాంగ మంత్రి జయశంకర్, ఎమ్మెల్యే గొండు శంకర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.